డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
మనకు మిత్రుడే కావచ్చు, కానీ రష్యా అధ్యక్షుడు vladimir putin కరడుగట్టిన నియంత. ఆయనకు ఎదురు తిరిగితే ఆనవాళ్లు లేకుండా మాయమైపోవాల్సిందే. అంతు చిక్కని కారణాలతో మరణాలు సంభవిస్తాయి. ఆయనకు ఎదురు లేకుండా చేసుకునేందుకు గుట్టు చప్పుడు కాకుండా అంతం చేయడమే ఆయన ప్రణాళికగా ఉంటుంది. రష్యాలో అసలు ప్రతిపక్షం అన్నదే లేకుండా చేయాలని ఆయన చేస్తున్న అకృత్యాలకు లెక్కే ఉండదంటున్నారు విశ్లేషకులు. మీకు తెలుసా, రష్యా అధ్యక్షుడు పుతిన్ను నిర్భయంగా విమర్శలు చేయడంలో అక్కడి ప్రతిపక్ష నేత alexei navalny పేరు అప్పట్లో మారుమోగిపోయింది. కానీ పుతిన్ దానిని ఓర్చుకోలేకపోయారు. navalny మీద రసాయన ప్రయోగం జరిపించారు. అది అసలు బయటకు రాకముందే జైలు పాలు చేశారు. ఆపై గుర్తు తెలియని కారణంతో navalny మరణించారు. తాజాగా ఉక్రెయిన్పై రష్యా దురాక్రమణకు దిగిన తీరును తీవ్రంగా తప్పుబడుతూ వ్యాసాలు రాసిన రష్యా మానవ హక్కుల కార్యకర్త ఓర్లోపై అక్కడ కోర్టు కన్నెర్ర చేసింది. ప్రభుత్వ చర్యను తప్పుబడుతూ ఆర్టికల్స్ రాయడం నేరమంటూ 70 ఏళ్ల ఒలెగ్ ఓర్లోవ్కు 30 నెలల కారాగార శిక్ష విధిస్తూ మాస్కో కోర్టు తీర్పు చెప్పింది. రాజకీయ దురుద్దేశంతో పెట్టిన ఈ కేసుపై ఆయన చేసిన వాదనలను కోర్టు పట్టించుకునే లేదు. ఆయనకు 2 సంవత్సరాల 11 నెలల జైలు శిక్ష వేయాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించగా 2 సంవత్సరాల 6 నెలల శిక్షను కోర్టు ఖరారు చేసింది. ఆయన మామూలు వ్యక్తి ఎంత మాత్రం కాదు. గతంలో నోబెల్ శాంతి బహుమతి పురస్కారాన్ని అందుకున్న మానవ హక్కుల సంస్థ మెమోరియల్ కు ఓర్లోవ్ సహ చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఓర్లోవ్ను శిక్షించడాన్ని మెమోరియల్ సంస్థ తీవ్రంగా తప్పుపట్టింది. తమ ఉద్యమం ఆగదని తెలిపింది. కానీ కోర్టు నిర్ణయం వెనుక ఎవరున్నారు మొత్తం ప్రపంచానికంతా తెలుసు. ఆయన మరెవరో కాదు, రష్యా నియంత vladimir putin. తనను నేరుగా విమర్శించి కోపం తెప్పించిన నావల్నీని ఎంత క్రూరంగా చంపారు అంటే గుండె చెరవైపోతుందంటున్నారు రష్యా ప్రతిపక్ష నేతలు. రష్యా గూఢచార సంస్థ కేజీబీ పాత ట్రిక్కుగా చెప్పుకుని గుండెపై ఒకే పంచ్తో గుండె ఆగిపోయేలా చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ను విమర్శించిన కారణంగా ప్రతిపక్ష నేత alexei navalny జైల్లో సరిగ్గా ఈ విధానంలోనే మరణించారు. నావల్నీని పుతిన్ ప్రభుత్వం హత్య చేసినట్లు అమెరికా సహా పశ్చిమ దేశాలు విమర్శిస్తున్నాయి. 30 ఏళ్లకు పైగా శిక్ష అనుభవిస్తున్న ఆయన అనూహ్య రీతిలో మరణించారు. ఆర్క్టిక్ పీనల్ కాలనీలో వారం క్రితం navalny గుండెపోటుతో మరణించినట్లు రష్యా అధికారులు చెప్తున్నారు. కానీ అసలు నిజం ఏంటంటే వ్యక్తి గుండెపై ఒక పంచ్ ఇవ్వడం ద్వారా నావల్నీని చంపడం జరిగిందని మానవ హక్కుల కార్యకర్త వ్లాదిమిర్ ఒచెస్కిన్ అన్నారు. కేజీబీ ఏజెంట్లకు ఒక వ్యక్తి గుండెపై గట్టిగా కొట్టడం ద్వారా చంపే ట్రైనింగ్ ఇచ్చేవారని ఆయన అంటున్నారు. నిజానికి బయటకు మాత్రమే కేజీబీ అనేది సోవియట్ కాలం నాటిది. దీనిని అధికారికంగా డిసెంబర్ 3, 1991న రద్దు చేశారు. ఆ తర్వాత రష్యాలో ఫారిన్ ఇంటెలిజెన్స్ సర్వీస్ గా, తర్వాత ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ గా మారింది.
47 ఏళ్ల navalny శరీరాన్ని బలహీనపరిచేందుకు కఠినమైన శీతల ఉష్ణోగ్రతలు గంటల తరబడి నిలబడి ఉంచారు. దీని ద్వారా అతని రక్త ప్రసరణను కనిష్ట స్థాయికి తగ్గించి మొదట శరీరాన్ని నాశనం చేశారని, ఆ తర్వాత గుండెపై ఒక పంచ్ ఇవ్వడం ద్వారా నావల్నీని చంపినట్లు చెప్తున్నారు. navalny శరీరంపై గాయాలు ఉన్నాయని ఒక వైద్యులు చెప్పినట్లు నివేదికలు వస్తున్నాయి. రష్యా అధికారులు మాత్రం navalny మరణం సడన్ డెత్ సిండ్రోమ్ వల్లే జరిగిందని navalny తల్లికి చెప్పారు. అతన్ని రక్షించేందుకు సిపిఆర్ వంటివి చేశామని, అయినా ఫలితం రాలేదని వాళ్ళు చెప్పారు. ఆ తర్వాతే మరణించారని అధికారులకు తెలిపారు. మొదట సీక్రెట్ అంత్యక్రియలు చేద్దామని అనుకున్నా ఆ తర్వాత ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకుంది. navalny మృతదేహాన్ని ఎట్టకేలకు తన కుటుంబ సభ్యులకు అందజేశారు. రష్యాలోని అత్యంత కఠినమైన కారాగారాల్లో ఒకటైన ఉత్తర సైబీరియాలోని ఆర్థిక్ జైల్లో ఈ నెల 16న navalny మరణించారు. రష్యాలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. అధ్యక్షుడు ఎంత నియంతృత్వంగా వ్యవహరించినా వెనక్కి తగ్గేది లేదంటున్నారు అక్కడి ప్రతిపక్ష నేతలు. నిజానికి రష్యాలో ప్రతిపక్షానికి ఏనాడు సరైన గౌరవం దక్కలేదు. మార్పు కోసం వాళ్ళు ఎన్నో ఏళ్లుగా చేస్తున్న పోరాటానికి ఫలితం దక్కడం లేదు. navalny మరణం పట్ల ప్రజల్లో గూడు కట్టుకున్న ఆగ్రహం కూడా బయటకు వ్యక్తం కాలేదు అంటే putin అంటే ఎంతగా భయపడుతున్నారు అర్థం చేసుకోవచ్చు. మీకు తెలుసా, ప్రతిపక్ష నేత నావల్నీని స్మరించుకుంటూ పుష్పాంజలి ఘటించినందుకే రష్యాలో వేలాది మందిని అరెస్టు చేశారు. స్వేచ్ఛతో కూడిన దేశంలో జీవించే అవకాశం కోసమే navalny పోరాడారు. alexei navalny వయసు 47 ఏళ్లు. చిన్న వయసులోనే పోరాడి ఓడిపోయారు. navalny తన పోరాటానికి సోషల్ మీడియాను ఎక్కువగా ఉపయోగించుకున్నారు. ఆయన అద్భుతమైన వక్త, కొండంత ఆత్మ గౌరవం ఉన్న వ్యక్తి, సహజ సిద్ధమైన నాయకుడిగా రష్యాలో పేరుంది. అయితే రష్యాకు putin శాశ్వతం కాదని, రాజకీయ స్వేచ్ఛ సాధ్యమేనని ఆయన తరచూ చెబుతూ ఉండేవారు. ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో ఉన్న వారి అవినీతిని navalny తన వీడియోల ద్వారా బహిర్గతం చేసేవారు. అయితే ఇలాంటి లక్ష్యాన్ని ఎన్నుకున్నందుకు navalny భారీ మూల్యాన్నే చెల్లించారు. నవాల్నీపై విష రసాయనాలతో కూడా గతంలో దాడి జరిగింది. అయినప్పటికీ ఆయన ఎప్పుడూ తన వైఖరిని మార్చుకోలేదు. ఉక్రెయిన్ మీద రష్యా దాడి చేయడాన్ని వ్యతిరేకిస్తూ putin వ్యవహార శైలిపై విమర్శలు చేస్తూ వచ్చారు. 2021లో నావల్నీపై మరో హత్యాయత్నం జరిగింది. దాని నుంచి బయటపడిన తర్వాత తిరిగి రష్యా రావాలని అనుకున్నప్పుడు అందరూ ఆయన్ను మూర్ఖుడు అనుకున్నారు. నావల్నీలా జైలుకు వెళ్ళడానికి బదులు విదేశాలకు పారిపోయి తలదాచుకున్న కొందరు ప్రతిపక్ష నేతలు తమ దృక్పథాన్ని మార్చుకున్నారు. వారేమంటారంటే, మార్పు సాధ్యం కానప్పుడు త్యాగం చేయడం వృధా అని వాదించేవారు. అయితే navalny మాత్రం అందుకు భిన్నంగా ఆలోచించారు. alexei navalny మృతిపై కూడా ప్రపంచ దేశాల అధినేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అతడి చావుకి ముమ్మాటికి రష్యా అధ్యక్షుడు putin కారణం అని అర్థం వచ్చేలా మాట్లాడుతున్నారు. అయితే ఇప్పటికీ కూడా alexei navalny మృతికి సంబంధించి ఖచ్చితమైన ఆధారాలు లభించలేదు. రష్యా అధ్యక్షుడు putin విమర్శకులు వరుసగా ప్రాణాలు కోల్పోతున్నారు.
ప్రిగోజిన్ మొదలు ప్రతిపక్ష నేత navalny వరకు రకరకాల కారణాలతో విగత జీవులుగా మారారు. ఈ జాబితాలోకి తాజాగా రష్యా యుద్ధ బ్లాగర్ ఆండ్రీ మొరజో చేరారు. మొదట పుతిన్కు అనుకూలంగా ఉన్న ఈ బ్లాగర్ రష్యా సైన్యంలోనూ విధులు నిర్వహించారు. ఉక్రెయిన్ పోరులోనూ పాల్గొన్నారు. అయితే ఇటీవల ఆయన పెట్టిన పోస్టులు వివాదాస్పదమయ్యాయి. ముఖ్యంగా అద్విత్కా పోరులోని 16,000 మంది రష్యన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారని పెట్టిన పోస్ట్ సైనిక జనరళ్లకు కోపం తెప్పించింది. 44 ఏళ్ల మొరజోపై వారు తీవ్ర ఒత్తిడి తెచ్చి ఆ పోస్టును తొలగించేలా చేశారు. టెలిగ్రామ్లో పెట్టిన తన ఆఖరి పోస్టులో ఈ యుద్ధ బ్లాగర్ తాను ఆత్మహత్య చేసుకోబోతున్నట్లు ప్రకటించారు. మొరజో మృతిని ఆయనతో పరిచయం ఉన్న న్యాయవాది పెష్కో ధృవీకరించారు. తుపాకీతో కాల్చుకుని మొరజో మృతి చెందినట్లు తెలిపారు. ప్రస్తుతం navalny మాదిరిగానే మరో ప్రతిపక్ష నేత కారా ముర్జా కూడా జైల్లో ఉన్నారు. ఆయనపై కూడా సీక్రెట్ విష ప్రయోగం జరిగింది. కుటుంబానికి వేలాది మైళ్ళ దూరంలో ఓ జైల్లో ఉన్నారు. 6 నెలలకు ఒకసారి మాత్రమే ఆయనకు కుటుంబ సభ్యులతో ఒకే ఒక ఫోన్ కాల్ మాట్లాడే అవకాశం వస్తుంది. భర్త జైలుకి వెళ్ళిన తర్వాత కారాముర్జా భార్య కూడా తన వంతు పాత్ర పోషించేందుకు ముందుకొచ్చారు. 2022 ఏప్రిల్లో కారాముర్జా అరెస్ట్ అయిన తర్వాత ఆమె ప్రపంచవ్యాప్తంగా పర్యటించారు. తన భర్తతో పాటు జైలులో ఉన్న రాజకీయ ఖైదీలకు సాయం చేయాలని పశ్చిమ దేశాలను కోరారు. అలాగే ఉక్రెయిన్ మీద రష్యా దాడిని తాను వ్యతిరేకిస్తున్నట్లుగా చెప్పారు. పుతిన్ది హంతక పాలనా కాలమని ఆరోపిస్తూ అందుకు ఉదాహరణ ఉక్రెయిన్ మీద యుద్ధమేనని అనేక వేదికల మీద ప్రసంగించారు. కానీ navalny లాగానే ఏదో ఒక రోజు కారాముర్జా కూడా చనిపోతారని చెప్తున్నారు విశ్లేషకులు.